మన మామిడి చెట్టు నిజంగా బంగారు తల్లేనండి. ఎందుకంటే అన్ సీజన్ ఈరోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు నాలుగో తారీఖున మామిడికాయలు ఇన్ని కాసినాయి. మూడు డజన్లు కోసాం. ఎందుకు కోసాను అంటే కొత్త కార్లు తెలియక ఎన్నిసార్లు చెప్పినా ఇస్తాను అన్నా కూడా వాళ్ళు వినకుండా రాళ్ళేస్తుంటే నిన్న మేము లేము. కార్ల కోసం మా పక్కింటి వాళ్ళు ఇబ్బంది పడ్డారు. కాయలు కోసేసాను. నాకు వాళ్ళైతే తయారవ్వకుండా కోసాను. ఉగాదికి కోసినా అందరికి ఇచ్చినా హ్యాపీగా ఉండేది. కానీ అమ్మకు బాగోలేదు, నేను అటు ఇటు తిరుగుతున్నాను, ఒక ఇంట్లో కూడా ఉండట్లేదు. అందుకని కోసి కొన్నేమో తొక్కుడు పచ్చడి పడతాను అత్తమ్మకి, అందరికీ తలా ఒకటి రెండు అట్లా ఇచ్చుకుంటాను. పద్మ అంటే కోతులు వస్తాయా అన్నారు. నిజంగా కోతులు కూడా వస్తున్నాయి. టమాటాలు పందిరేసాను కదా, పండిపోయిన టమాటాలు వచ్చి అవి ఎట్లా కోసినాయో నేను వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. నాకు కొంచెం వాళ్ళ బాధ అనిపించింది. అసలే అమ్మకు బాగలేదు, ఈ మామిడికాయలతో నాకు ఎందుకో వాళ్ళ ఇట్లా కోసేసాను, ఇంతంత లావు అవుతాయి కదా. నమస్తే అండి. ఈ మ్యాంగో హార్వెస్టర్ గురించి నిన్న నాకు వాట్సాప్లో శ్రీదేవి గారు చాలామంది అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నారని. నేను మంగళగిరి రఘుప్రసాద్ మహాలక్ష్మి ఇండస్ట్రీస్ అని ఆయన దగ్గర నుంచి తెప్పించుకున్నాను. వాట్సాప్లో శ్రీదేవి గారు నిన్న అడిగారు, అమ్మకి హెల్త్ బాగోలేదు, నేను మీకు రిప్లై ఇచ్చాను కానీ నా లింక్ పెట్టమంటే పెట్టలేకపోయాను. ఈరోజు మీకు ఫోన్ నెంబరు ఇస్తాను, మీరు డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. నేను ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను. హ్యాండ్ స్ప్రేయర్స్ అన్నీ దొరుకుతాయి, చాలా మంచిగా ఇస్తారు మనకి రీజనబుల్గా. ఒక్క స్టిక్ తీసుకుంటే హార్వెస్టర్ వస్తుంది, మనకి చెట్టును కోసే రంపం కూడా వస్తుంది. కత్తిరి మన కొమ్మలు ఇరగొట్టుకుంటానికి కత్తిరి ఉంది, అన్నీ ఉన్నాయి. ఇలా పెట్టేసుకుంటాం అంతే. ఇది లాక్ అయిపోయింది. ఇక ఇదిగోండి లాక్ అయిపోయింది. ఎందుకు మామిడికాయలు కోస్తున్నాను అంటే మా పక్కన వాళ్ళు నిన్న అమ్మని హాస్పిటల్కి రెండు రోజుల నుంచి హాస్పిటల్కి తిప్పుతుంటే చాలామంది పిల్లలు వచ్చి రాళ్ళు వేసి కొడుతున్నారంట. వాళ్ళ కారు కొత్త కారు, మంది కొత్త కారు అండి. వాళ్ళు నిన్న పొద్దున్నుంచి రాత్రి ఎనిమిదింటి దాకా మా పక్కన వాళ్ళు కాపలా కాశారంట. ఎందుకు అంటే కాయలు కోసినందుకు మాకు బాధ కాదు, కాయలు కోసినందుకు బాధ కాదండి, చిన్నపిల్లలకి తెలియట్లేదు. రాళ్ళు వేసి కొడితే కారు అద్దాలు పగిలిపోతే ఇస్తానన్నా కూడా ఆగట్లేదు. అందుకని మామిడికాయలు కోసేస్తున్నా. మన మామిడి చెట్టు ఇంట్లో కాయకుండా చెప్పాను కదా, మన మామిడి చెట్టు ఎప్పుడైనా నేను చాలా అందంగా కాయలు కాస్తానని కాయలన్నీ బయట కాసి కోతులు కోతులు వస్తాయా అని అడిగారు. కోతులు వచ్చినాయి. ఈ కాయలు కోసి నేను ఇస్తాను అని చెప్పాను. ప్రతి సంవత్సరం పిల్లలకి ఇస్తాను, అయినా వింటలేదు. అందుకని మామిడికాయలు కోసేస్తున్నా. నాకు ఎందుకు అంటే మనకి చెట్టు కాయ కంటే కూడా డ్యామేజ్ ఎక్కువ చేస్తున్నారు పిల్లలు, అందుకని కోసేస్తున్నా. చూడండి ఇట్లా పెడతాం, ఇట్లా తెగుతి. ఇగోండి బకెట్లో వేసేస్తా.
ఇక్కడ పెట్టేస్తున్నా. చిన్న కాయలైనా కోసేస్తున్నానే. ఈ కాసిన పది కాయలు బయట కాసి కొయ్యండి మీరు. ఇవి కూడా ప్రాబ్లమేనేమో, ఇవి కూడా ప్రాబ్లమేనా అంటారా? పచ్చికాయలు కోసుకుంటున్నాం. అబ్బా, అన్ని పచ్చికాయలు కోసేస్తున్నాం. మన మామిడి చెట్టు నిజంగా బంగారు తల్లేనండి. ఎందుకంటే అన్ సీజన్ ఈరోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు నాలుగో తారీఖున మామిడికాయలు ఇన్ని కాసినాయి. మూడు డజన్లు కోసాం. ఎందుకు కోసాను అంటే కొత్త కార్లు తెలియక ఎన్నిసార్లు చెప్పినా ఇస్తాను అన్నా కూడా వాళ్ళు వినకుండా రాళ్ళేస్తుంటే నిన్న మేము లేము. కార్ల కోసం మా పక్కింటి వాళ్ళు ఇబ్బంది పడ్డారు. కాయలు కోసేసాను. నాకు వాళ్ళైతే తయారవ్వకుండా కోసాను. ఉగాదికి కోసినా అందరికి ఇచ్చినా హ్యాపీగా ఉండేది. కానీ అమ్మకు బాగోలేదు, నేను అటు ఇటు తిరుగుతున్నాను, ఒక ఇంట్లో కూడా ఉండట్లేదు. అందుకని కోసి కొన్నేమో తొక్కుడు పచ్చడి పడతాను అత్తమ్మకి, అందరికీ తలా ఒకటి రెండు అట్లా ఇచ్చుకుంటాను. పద్మ అంటే కోతులు వస్తాయా అన్నారు. నిజంగా కోతులు కూడా వస్తున్నాయి. టమాటాలు పందిరేసాను కదా, పండిపోయిన టమాటాలు వచ్చి అవి ఎట్లా కోసినాయో నేను వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. నాకు కొంచెం వాళ్ళ బాధ అనిపించింది. అసలే అమ్మకు బాగాలేదు, ఈ మామిడికాయలతో నాకు ఎందుకో వాళ్ళ ఇట్లా కోసేసాను, ఎంతంత లావు అవుతాయి కదా. Tommy, Tommy, monkey is coming.
నాకు ఇలా కోతి వచ్చినప్పుడల్లా టామీ నేను గుర్తు చేసుకుంటానండి. కోతుల నుంచి కాపాడటానికి టామీ నాకు చాలా సహాయపడింది. మన ఛానల్లో టామీ వీడియోలు ఉన్నాయండి. స్ట్రీట్ డాగ్ అయినా దాన్ని మేము చాలా బాగా పెంచాము. దాని స్టోరీ కూడా మీ అందరికీ తెలుసు. మీ అందరూ ఇప్పుడు టామీ ఎక్కడుంది అని అడుగుతారు. టామీ కాలం చేసిందండి. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున కాలం చేసింది. దాన్ని చాలా హాస్పిటల్కి తిప్పాను. దాని వయసు అయిపోయిందని చెప్పారు.
టామీ గురించి మీకు ఎప్పుడూ చెప్పలేదు నేను. ఇలా కోతులు వచ్చినప్పుడల్లా టామీ నాకు చాలా బాగా గుర్తొస్తుందండి. నేను టామీకి thanks చెప్పుకుంటున్నాను. నా మన మిద్దె తోటను చాలా కాపాడిందండి కోతుల నుంచి టామీ.
కోతొచ్చి టమాటాలన్నీ తినేస్తుందండి. టమాటాలు బాగా పండిస్తానని చెప్పాను కదా మీతో. అదిగోండి చూడండి ఎట్లా తినేస్తుందో టమాటా, ఎంత బాగా తినేస్తుందో. టమాటాలు అన్నీ మంచిగా కాసినాయండి, దానికి చక్కగా కనబడుతున్నాయి, పండినవి. ఏం చేస్తాము మనమే ఇట్లా మిద్దె తోట రైతులమే ఇట్లా ఈ కోతులతో ఇబ్బంది పడుతున్నాం. పద్మాంటి కోతి వస్తుందా అని అడిగారు మీరు. నాకు టామీ వచ్చేది, టామీ లేకపోవటం వలన నా మిద్దె తోటలో కూడా కోతి వచ్చి తినేస్తుందండి. ఉంచదు ఇక, టమాటాలన్నీ కోసేసి తినేస్తుంది ఇక. అలవాటయిందండి కోతి. చూశారుగా, అదిగోండి కోతి, పక్షులు టమాటాకాయ చక్కగా తింటుంది. ఏం చేస్తాం, వాటికి ఆహారం లేక ఇక మన చెట్టున మామిడికాయ పండింది, చక్కగా ఉడతలు తిన్నాయి. ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే.
ఇలా ఉడతలు పక్షులు తింటుంటే నిజంగా చాలా చాలా సంతోషం అనిపిస్తుందండి. నేను మీకు కూడా చూపించాలి అవి తింటున్నప్పుడు అని చెప్పి నేను వీడియో తీశాను. మాకు ఎలా తెలుస్తుందంటే పైన తొక్క తీసినప్పుడు అవి గచ్చు మీద పడతాయండి. అప్పుడు కాయ ఎక్కడ పండిందా అని మనకి తెలుస్తుంది.
చూసారా అండి మామిడి పళ్ళు ఫస్ట్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఫస్ట్ పండిన మామిడి చెట్టు. రెండు వేల ఇరవై ఆరులో మామిడి పండు పండింది మన చెట్టున. పక్షులు ఉడతలు తింటున్నాయి. ఎంత హ్యాపీగా ఉందో చూడండి, ఎట్ట తింటున్నాయో చూడండి మామిడి పండు. భగవంతుడికి పెట్టినాక కోద్దాం అనుకున్నా, అవి తిన్నాయి. సంతోషం, భగవంతుడే తిన్నంత ఫీ హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. ఉడతలు అసలు ఒకటి కాదండి, మామిడి పళ్ళు అంత బాగా ఎంజాయ్ చేస్తాయి. అన్ సీజన్లో పండింది. ఈరోజు ఎంతండి, జనవరి వాళ్ళ తారీఖు ఎంతండి? ఈరోజు జనవరి ముప్పై ఒకటి అండి. ముప్పై ఒకటిన రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటిన మన చెట్టున మామిడికాయ పండితే పక్షులు ఉడతలు చక్కగా తిన్నాయి. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎంత బాగా తింటుందో చూడండి, ఎంత హ్యాపీ అనిపించిందో. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి. బాయ్ అండి.